Welcome to tarot divine messages. Dear viewers, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, మీ శిబిలింగ్స్ విషయంలో కుట్ర చేస్తున్న వారు దొరికిపోతారు ఖచ్చితంగా అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఏ విధంగా కుట్ర చేస్తున్నారు, వాళ్ళు ఏం చేద్దామని అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు నిలబడ్డారని దారి చూసి మరి అనారోగ్యం వచ్చేలా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు అనారోగ్యం వచ్చేలా చేయడానికి? ఇందులో ఎవరెవరు ఉన్నారు అసలు మీ మీరు ఆరోగ్యంగా ఉండకూడదని కోరుకునే వాళ్ళలో అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టర్ యొక్క కుటుంబంలో కేర్ గివర్ అలాగే శిబిలింగ్స్ విషయంలో చేస్తున్న కుట్ర కుట్ర చేస్తున్న వారు దొరికిపోతారు ఖచ్చితంగా. ఎస్, వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగానండి. జస్ట్ పద, ఇప్పుడు ఏదైనా బస్సు వస్తే వెళ్ళి మనం ఎక్కాలంటే పదండి పదండి అని ఎంత ఫాస్ట్గా వెళ్తాం అంత ఫాస్ట్గా మీ విషయంలోకి వాళ్ళు గొడవకు వద్దాం అనుకుంటున్నారు. కానీ అది అంత వేగంగా జరగదు. ఎందుకో తెలుసా? మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారు. మీకు అవకాశం లేదు ఈ జన్మలో ఈ ఈ కుటుంబం జోలికి రావడానికి కానీ, వాళ్ళ మీద బురద జల్లడానికి కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి, వాళ్ళ జీవితంలో ముందుకెళ్లకుండా కుటుంబాన్ని లేకుండా చేసేయాలి, ఇలాంటి ఆలోచనలు ఎవరన్నా ఉంటే మానేయండి. క్లియర్గా మీ యొక్క ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడానికి వేగంగా కాదు కదా, స్లోగా కూడా ఎవరికి అవకాశం లేదండి. ఇది హైయెస్ట్ గాడ్ డిసిషనే, ఓకేనా? అండ్ ఎస్, వారి యొక్క పర్మిషన్ లేకుండా అసలు ఏమీ జరగదు. అలాంటిది ఇంకొకరి ప్రాణాలు జీవితాలు అంటే ఛాన్సే లేదండి, ఓకేనా? మీ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. అండ్ ఎవరైతే ఓకే మీ యొక్క ఫ్యామిలీలో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఫ్యూచర్లో ఛార్జెస్ ప్రెస్ అవుతాయి, అంటే ఛార్జెస్ వస్తాయి మీ వల్ల. లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీ వల్ల వాళ్ళు ఫైన్ కట్టాల్సి వస్తుంది, మీ వల్ల వాళ్ళు కోర్టులో కేసు లాస్ అవ్వాల్సి వస్తుంది, మీ వల్ల వాళ్ళు డబ్బులు లాస్ అవుతారు, ప్రెస్ ఛార్జెస్ పడతాయి. ఎస్, లీగల్ మ్యాటర్స్లో మీకు విన్నింగ్ ఉంది, వాళ్ళంతా ఫాల్స్ అలిగేషన్స్ చేశారు, లేదా డబ్బులు మీకు రావాలి, న్యాయపరంగా మీకు రావాల్సినవి మీకు రావాలి, వాళ్ళు డబ్బులు ఇవ్వాలి మీకు అని చెప్పి ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంటే ఖచ్చితంగా ఛాన్స్ లేదండి. అండ్ ఒంటి కాలు మీద ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వెన్నుపోటు వేయడానికి వారికి పర్మిషన్ లేదండి, అవకాశాలు కూడా లేవు వెన్నుపోటు వేయడానికి, ఓకేనా? పాస్ట్ పర్సన్ డబ్బులు ఇచ్చి ఒక ఫీమేల్కి మీ విషయంలో ఏదో క్రియేట్ చేయమని చెప్తున్నారంటండి. హోము అండ్ వారికి వేరే హోమ్ ఉంది, అండ్ మీ హోమ్లో ఒక పర్సన్కి ఇస్తున్నారంట, అండ్ మీకు హోమ్ లేకుండా చేయమని చెప్పి, ఓకేనా? సో ఆ రేంజ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చెప్తున్నారండి.
మీ వాళ్ళ విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. అండ్ ఖచ్చితంగా ఎవ్వరూ ఏమీ చేయలేరు, అనుకుంది జరగదు. మీ యొక్క మీ విషయంలో మీ బ్రదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి ఇద్దరి జీవితాన్ని తలకిందులు చేయాలనుకుంది జరగదు. అండ్ మీ యొక్క గ్రాండ్ పేరెంట్స్ విషయంలో పాస్ట్ పర్సన్ కనిపించకుండా వారికి ఆఫర్ ఇచ్చి వాళ్ళని వెన్నుపోటు వేయాలనుకుంటున్నారు, అది జరగదు. అండ్ ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెడితే కదా వాళ్ళని బాధ పెట్టించుకునేదాకా తీసుకొచ్చేది. సో వాళ్ళకి అవకాశమే లేదండి. అండ్ ఎవరైతే మిస్ అవ్వకూడదు అని ప్రయత్నాలు చేస్తున్నారో వారందరి గురించి నిజాలు తెలిసిపోతాయి ఖచ్చితం, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ ఈ ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో frauds, cheaters, manipulators and beggars, వీళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో ఫోర్ ట్వంటీస్, వీళ్ళందరి గురించి నిజాలు తెలిసిపోతాయి. అన్యాయం చేయడానికి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఎప్పటికీ చేయలేరండి. అండ్ అలాగే మీ యొక్క ఇంట్లో ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళని వెన్నుపోటు వేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు కాబట్టి వాళ్ళు సేఫ్. అండ్ ఎవరైతే ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారో కనిపించకుండా మీ ఇంట్లో వాళ్ళ వెనుక గోతులు తవ్వుతున్నారో వాళ్ళు అనుకున్న ఏవి జరగవు. అండ్ అన్యాయం చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరి గురించి నిజాలు తెలిసిపోతాయండి. ఓకేనా? వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఎలాగైనా సరే ముగ్గురు విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేసేయండి అని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు చెప్తున్నారంటే ఇంట్లో వాళ్ళేనండి. అండ్ మీ విషయంలో ఓకేనా? సో మీ విషయంలో ఒక నైన్ మెంబర్స్కి చెప్తున్నారంటే గొడవ పెట్టుకోండి అని. వన్ వన్ న్యూ బిగినింగ్, తను మీరేదో న్యూ బిగినింగ్ నే మొదలెట్టారండి. ఒకటి నేర్చుకోవడమో, ఒక స్టార్ట్ చేయడమో, ఒక దాని గురించి ఆలోచించడమో, లేదా ఒకటి చెయ్యాలి అని నిర్ణయించుకోవడమో ఏదో చేశారు. సో దానికి సంబంధించి అనుకుంటున్నారంట మీరు ముందుకు వెళ్ళకూడదు ఇంకా అని. ఖచ్చితంగా మీరు అనుకున్న దాంట్లో నిలబడతారు మీరు, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా నిలబడతారు. అండ్ ఎవరైతే క్రియేట్ చెయ్యాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే మీ పరువు తీయాలి అని అనుకుంటున్నారో వారెవ్వరికీ అవకాశం లేదండి. అండ్ ఈ లైఫ్ టైంలోనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ అయ్యి అయ్యే ఛాన్స్ కాదు కదా, చేసే ఛాన్స్ ఎవరికి లేదు. ఇక్కడ హైయెస్ట్ వాడు క్లియర్గా చెప్పేశారండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయలేరు ఈ జన్మలో ఎవరు కూడా. మీరు మీ పార్ట్నరు అంతేనండి, ఓకేనా? ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేరు, మిమ్మల్ని ఇంకో దాంట్లో ఇన్వాల్వ్ చేయలేరు, ఓకేనా? మీ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయలేరు, ఈ లైఫ్ టైంలోనే దానికి ఛాన్స్ లేదు. మీ యొక్క ఫ్యామిలీ, మీ యొక్క వంశం ఏదైతే ఉందో దానిని ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అనేది కొంతమంది తాపత్రయం, ఓకేనా? తద్వారా ఏంటంటే ఎవరైతే మీ ఇంట్లో ఎవరైతే మేల్ పర్సన్ ఉన్నారో ఇక్కడికే ఆగిపోవాలి, వాళ్ళకి పెళ్ళి కానీ ఏది ఉండకూడదు, వాళ్ళ వంశం ఇంకా వృద్ధి చెందకూడదు. ఇది పచ్చి నిజం అండి, ఓకేనా? సో ఎవరు ఉంటే మనకంటే పైన ఉన్నవాళ్ళు, ఆ పైన ఉన్నవాళ్ళు అండ్ వారి తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వారి వంశం వృద్ధి చెందకూడదు అనుకుంటున్నారు, వాళ్ళే ఉండాలి, వాళ్ళ వంశమే ఉండాలి, ఓకేనా? అందుకోసం మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో last person, middle person and first person, male person, ఓకేనా? లే ఫీమేల్ పర్సన్స్ని ఇబ్బంది పెట్టాలి, మేల్ పర్సన్స్ని వంశవృద్ధి లేకుండా చేసేయాలి. అయితే వాళ్ళని ఏదైనా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేసి ఏదైనా చేయటం, లేదా ఇంకో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చేసి మ్యారేజ్ కాకుండా చేయటం, లేదా పిల్లలు పుట్టకుండా చేయటం, ఏదో ఒకటి సంథింగ్ ఇంత ఇంత ఈ ఈ రేంజ్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఓకేనా? పక్కాగా అండి. ఓకేనా? అండ్ త్రీ త్రీ సెలబ్రేషన్ అనేది ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటే అనుకున్న వాళ్ళందరి గురించి తెలిసిపోద్ది. త్రీ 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 ఖచ్చితంగా ముగ్గురిని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నారు. ఇంట్లో ఉన్న ముగ్గురిని కూడా ఛాన్స్ లేదు, అసలు డివైన్ పర్మిషనే లేదు. వాళ్ళ ఆలోచనలే వాళ్ళ వినాశకాలే విపరీత బుద్ధి. ఓకేనా? ఓకేనా? అండ్ ఎస్, డబ్బులు ఇచ్చి మరి గొడవ పెట్టుకోమని చెప్తున్నారంట డైరెక్ట్గా ఇంట్లో వాళ్ళే బయటకు వెళ్ళి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు వాళ్ళ వెనకాలే ఒక గొయ్యి ఉంది, మీ జోలికి వెళ్ళమని చెప్పి డబ్బులు ఇచ్చిన వాళ్ళే వాళ్ళ వెనకాల గోతులు తవ్వుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత వాళ్ళ నా గోతుల్లో వేసేద్దాం అనుకుంటున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థం అవుతుంది. అర్థం అయ్యి అర్థం కానట్టుగా డబ్బులు తీసుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. నిజానికి ఏంటి అంటే మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు సరికదా, ఎవరు చేస్తున్నారో వాళ్ళు దొరికిపోతారు. అండ్ మీ వాళ్ళు ఇదే ప్రయత్నం కంటిన్యూ చేస్తే మీ వాళ్ళు దొరికిపోతారు, మీ జోలికి ఎవరు రాలేరండి. ఓకేనా? మీ సొంత వాళ్ళే అండ్ మీతో కలిసి ఒకప్పుడు తిన్న వాళ్ళే. ఓకేనా? ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ విశ్వాసం చూపిస్తున్నారు అంతే. అండ్ బై ఇంట్లో ఒకరు అండ్ ఇంకో ఇంట్లో ఒకరు ఇంకో ఇంట్లో ఉన్నారండి, బట్ వాళ్ళు ఒకరే ఉంటున్నారు. మీ పరువు తీయాలి, మీరు సమాజంలో గౌరవంగా ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారండి. ఓకేనా? ఇంకో ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళు గ్రా గ్రాండ్ పేరెంట్స్ అందులో ఒకరే ఉన్నారు. ఓకేనా? వాళ్ళు ఇంకా చెప్పండి ఏంజిల్స్, డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటారు. ఖచ్చితంగా బాధ పెట్టలేరండి, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఓకేనా? Keep going. మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలనుకున్న వాళ్ళ గురించి నిజాలు తెలుస్తాయి, మీకు వెన్నుపోటు వేయాలనుకున్న వాళ్ళ గురించి నిజాలు తెలుస్తాయి. ఎవరైతే గూఢచారులుగా పనిచేస్తున్నారో వీళ్ళు గూఢచారులు, పలానా వ్యక్తికి గూఢచారులు అని కూడా తెలుస్తుంది. అండ్ ప్రయాణాలలో మీ జోలికి వచ్చిన ప్రతి ఒక్కరి గురించి నిజాలు తెలుస్తాయి. మిమ్మల్ని ఎవరు బాధ పెట్టాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, నెగిటివ్ ఎనర్జీస్ ఎవరెవరు చేస్తున్నారు, ప్రతి విషయంలో నిజాలు బయటకు వస్తాయండి. తూచా తప్పకుండా నిజాలు బయటకు వచ్చేస్తాయి అండ్ మీరు నిలబడతారు, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేరు. Keep going, look for a sign. Angel మీకు సైన్ ఇస్తారంట, చూస్తూ ఉండండి అని చెప్ చెప్తున్నారండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఎస్, సైన్స్ మీకు అందకుండా చేయడానికి ట్రై చేస్తున్నారంట ఎవరు. ఓకేనా? ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. అండ్ డివైన్ మీకు ఏదైనా దారి ఇస్తున్నా, ఏదైనా సైన్స్ ఇస్తున్నా, మెసేజ్ ఇస్తున్నా అది మీరు మీకు అందకూడదు అని చెప్పి అనుకుంటున్నారు అంతే కొంతమంది. ఓకేనా? అది అలాంటివి ఏమి ఉండవండి, ఖచ్చితంగా మీకు అందాల్సిన టైంలో మెసేజ్ అందుతుంది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.